జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. జాంబవంతుడు హనుమంతుని దగ్గరికి వచ్చాడు. వచ్చి హనుమంతుని పక్కన కూర్చున్నాడు. హనుమా, ఏం హనుమా ఒంటరిగా కూర్చున్నావు? ఇక్కడ ఎందరో వానరులున్నారు, వీరులున్నారు. వాళ్ళందరికంటే వీరాది వీరుడవు నువ్వే. మర్చిపోతే ఎలా? అంతేకాదు, నువ్వు సమస్త శాస్త్రాలు పఠించావు. అందరూ నేను అంత దూకగలను, ఇంత దూకగలను అని వాళ్ళ సామర్థ్యం గురించి వివరిస్తూ ఉంటే నువ్వేంటయ్యా ఇలా ఒంటరిగా కూర్చుని ఏదో ఆలోచిస్తున్నావు? హనుమా, నీ గురించి నీకు తెలీదు, నేను చెప్తున్నాను విను. నీ గురించి ఏంటో. అటు తేజస్సులో గాని, శక్తిలో గాని, సామర్థ్యంలో గాని, బలంలో గాని, పరాక్రమంలో గాని రామ లక్ష్మణులతో, మన రాజైన సుగ్రీవునితో సమానమైన వాడివి నువ్వు. పక్షులు అనగానే మనకు వాటి రాజు గరుత్మంతుడు గుర్తొస్తాడు కదా. గరుత్మంతుడు ఎంత అద్భుతంగా ఎగురుతాడో నేను చూశానయ్యా నా కళ్ళతో, నా జీవితంలో చాలాసార్లు. మనం ఈ పైపైన సముద్రం గురించి ఆలోచిస్తున్నాం కదా. సముద్ర గర్భంలో అతి భయంకరమైన విషసర్పాలు దాక్కుని ఉంటే గరుత్మంతుడు సముద్రం మీద నుంచి అలా ఎగురుతూ వచ్చి సముద్ర గర్భాన్ని చీల్చుకుంటూ సముద్ర గర్భం లోపలికి వెళ్ళిపోయి ఆ పెద్ద పెద్ద పాములను లాక్కొని బయటకు ఎలా తీసుకొని రావడాన్ని నేను చూశాను. అవి కూడా పాములంటే ఏవో మనం చూసే పాములు కావండి, 10 తలల పాములు, 5 తలల పాములు, 20 తలల పాములు ఇలాంటివి అన్నమాట. ఇక ఎంతెంత పెద్దగా ఉంటాయో, ఎన్ని టన్నుల బరువు ఉంటాయో ఊహించుకోండి, వింటున్న వాళ్ళకి చెప్తున్నాను. అలాంటి పెద్ద పెద్ద సర్పాలను లాక్కొని వచ్చేవాడు గరుత్మంతుడు. లాక్కొని సముద్రం నుంచి అలా వెళుతూ ఉండేవాడు సునాయాసంగా. నేను చూశానయా గరుత్మంతుని రెక్కలల్లో ఎంత బలం ఉంటుందో, ఎంత శక్తి ఉంటుందో. నీ భుజాలల్లో అంత శక్తి, అంత బలం ఉన్నాయి. గరుత్మంతునికి నువ్వు ఏమి తగ్గవు, నేను నిజం చెప్తూ ఉన్నాను. అసలు మీ తల్లి గురించి నువ్వేమనుకుంటున్నావు చెప్పు. మా అమ్మ పేరు అంజనా, వానర స్త్రీ, నేను ఆమె కుమారుణ్ణి అనుకుంటున్నావా? సామాన్యమైన స్త్రీ అనుకుంటున్నావా మీ అమ్మ? కాదయా, కాదు కాదు. నీ తల్లి పుంజికస్థల అనే ఒక అప్సరస. ఆమె శాపవశాత్తు కుంజరుడు అనే వానర రాజు కూతురిగా పుట్టింది. కుంజరుడు అనే వానర రాజుకు వానర స్త్రీగా పుట్టింది. కానీ ఆమె అప్సరస. ఆమె వానర స్త్రీగా జన్మించినప్పటికీ సౌందర్యంతో భాసిస్తూ ఉండేది, ప్రకాశిస్తూ ఉండేది. ఆ తర్వాత కేసరి అనే వానరుణ్ణి వివాహం ఆడింది. ఒకరోజు ఆమె ఓ పర్వత శిఖరం మీద అలా తిరుగుతోంది, విహారం చేస్తోంది. ఆ సమయంలో వాయువు మంద్రంగా అలా వీస్తోంది. వాయుదేవుడు ఆమెను చూశాడు. ఆ సమయంలో వాయుదేవుడు ఆమెను మోహించాడు.
కానీ ఆమెను ఏదో భౌతికంగా ఆమెను తాకాలని, ఆమె పాతివ్రత్యానికి భంగం కలిగించాలి అని చెప్పి వాయుదేవుడు అనుకోలేదు. ఆమె అలా తాకగానే ఆమెకి ఏదో వెంటనే అనిపించింది, ఎవరో నన్ను తాకారు అన్న భావన కలిగింది. తాకింది గాలే. వెంటనే ఎవరు ఎవరు నన్ను తాకింది, నా పాతివ్రత్యానికి భంగం కలిగించాలని చూస్తున్నదెవరు అని అడిగింది మీ తల్లి. వెంటనే వాయుదేవుడు, అంజనా, నేను వాయుదేవుణ్ణి, భయపడకు, నేను నిన్ను తాకాను. అయితే నా మనసులో నేను నిన్ను కోరుకున్నాను, మానసికంగా నేను నిన్ను కోరుకున్నాను ఈ క్షణం నీ అందం చూసి. కానీ నీ పాతివ్రత్యానికి ఏమాత్రం భంగం కలగకుండా నేను నీకు ఒక కుమారుణ్ణి ప్రసాదిస్తూ ఉన్నాను. నా వరం చేత ఒక కుమారుడు నీకు జన్మిస్తాడు. మరి నా వరం వలన, అంటే నా వలన పుట్టినటువంటి కుమారుడు కాబట్టి నాతో సమానమైన వేగము, నాతో సమానమైన పరాక్రమం ఉంటుంది. ఎగరడంలోనూ దూకడంలోనూ ఇక నాతో సమానమే, బల పరాక్రమాలు అలా ఉంటాయి అని చెప్పి వాయుదేవుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నీ తల్లి అంజనాదేవి ఆ వాయుదేవుని యొక్క వరప్రసాదం వల్ల అక్కడే ఉన్న ఒక కొండ గుహలో, ఒక గుహలో నిన్ను ప్రసవించింది. అసలు పుట్టి పుట్టగానే నీకు బల పరాక్రమాలు అలా వచ్చి పడ్డాయి. వాయువు ఎంత వేగంతో అయితే వీస్తుందో సమానమైన వేగం నీకొచ్చింది. నువ్వు ఆ విషయం మర్చిపోయావు. అసలు నువ్వు పుట్టి పుట్టగానే ఏం చేసావో తెలుసా హనుమా? అలా చూశావు, సూర్యుడు తూర్పు దిక్కున అలా ఉదయిస్తూ ఉన్నాడు. నీ తల్లి నీకు ఆ బాల భాస్కరుణ్ణి చూపించింది. చూడు నాయన, అదిగో సూర్యుడు సూర్యుడు అని నీకు చూపించింది. అది చూసి నువ్వు ఆహా, ఏదో అందమైన అద్భుతమైన ఫలం ఉందే ఆకాశంలో, ఏదో పండుందే అని చెప్పి అనుకున్నావు. బాలభాస్కరుణ్ణి పట్టుకోవాలి అని ఒక్కసారి నువ్వు ఆకాశంలోకి ఎగిరావు. ఎగిరావు, ఎంత దూరం ఎగిరావో తెలిసినా హనుమా అని జాంబవంతుడు ఆ సంఖ్య కూడా చెప్పాడండి. Valmiki Ramayanam లో ఉంది ఇప్పుడు నేను మాట్లాడుతున్నదంతా కూడా. ఎంతటా శతాని త్రీణి గత్వాధ యోజనానాం మహాకపే. యా ఓ మహాకపి, ఓ హనుమా, ఎంత ఎగిరావో తెలుసా, ఎంత ఆకాశంలోకి? త్రీణి 3, శతాని 300, 300 ఏంటివి అవి? యోజనానాం 300 యోజనాలు ఎగిరిన తర్వాత, గత్వా ఎగిరిన తర్వాత ఏమైందో తెలుసా? సూర్యుని యొక్క తేజస్సు వచ్చి నిన్ను అలా తాకింది. ఇక సూర్య తేజస్సు ఎలా ఉంటుందో నీకు తెలుసును కదా, అంత భయంకరమైన ప్రచండమైన వేడి తేజస్సు వచ్చి నీకు తాకుతోంది. నువ్వు భయపడ్డావా? లేదే, అలా ఎగురుతూనే ఉన్నావు. ఇంకా 300 యోజనాలు దాటి దూసుకొని వెళుతూ ఉన్నావు ఆకాశంలో సూర్యుని పట్టుకోవాలని. ఇది చూసి ఇంద్రుడు, ఆహా ఎవరితను సూర్యుని మీదకి దూసుకొని వస్తున్నాడు అని చూసి తన దగ్గరున్న వజ్రాయుధాన్ని నీ మీదకి ప్రయోగించాడు. ఎందుకంటే దేవతలనందరినీ రక్షించడము ఇంద్రుని యొక్క కర్తవ్యం కదా. ఆయన వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. వజ్రాయుధం వచ్చి నీ ఎడం వైపు గడ్డానికి తగిలింది. నువ్వు మరణించలేదు, నీకేమీ కాలేదు. ఇంద్రుని వజ్రాయుధం వేరే వాళ్ళకి ఎవరికైనా తగిలితే ఇంకేమైనా ఉందా? వాళ్ళు జీవించే ప్రసక్తే లేదు. నీకు తాకింది, నీ గడ్డం కాస్తలా చిట్లిపోయినట్టయింది, పగిలింది అంతే. అందుకనే నీకు హనుమంతుడు అన్న పేరు వచ్చింది తెలుసునా? ఇక ఇంద్రుడు నిన్ను వజ్రాయుధంతో అలా కొట్టాడు కదా, అది నీ తండ్రి వాయుదేవుడు చూశాడు. నా కుమారుణ్ణి నువ్వు వజ్రాయుధంతో కొడతావా అన్న కోపంతో ముల్లోకాలల్లో వాయువును స్తంభింపజేశాడు. ముల్లోకాలు గాలి లేక అతలాకుతలమైపోతూ ఉన్నాయి. వెంటనే దేవతలందరూ బ్రహ్మదేవుణ్ణి ముందు పెట్టుకుని మరీ నీ తండ్రి వాయుదేవుని దగ్గరికి వచ్చి ప్రార్థించారు. బ్రహ్మదేవుడు నీ కుమారునికి నేను వరాలిస్తాను, వాయువు ఇలా స్తంభింపజేయకు అని బ్రహ్మదేవుడు చెప్పాడు వాయుదేవునికి. బ్రహ్మదేవుడు ఏం వరం ఇచ్చాడో తెలుసా? ఏ వస్త్రాలతో కొట్టినా సరే, ఏ శస్త్రాలు నీ మీద ప్రయోగించినా సరే నీకు మరణము లేదు అని వరం ఇచ్చాడు బ్రహ్మదేవుడు. అంతేకాదు, అసలు వజ్రాయుధమే నిన్నేమీ చేయలేదు కాబట్టి అసలు నీకు మరణం కావాలనుకో, నువ్వు కోరితే వస్తుంది, రా అంటే వస్తుంది. అర్థమవుతుందా? అసలు నీ చేతుల్లో ఉంది, అసలు నీకేమి కాదయా, నువ్వు చిరంజీవివి, నీకేమీ కాదు. ఇలాంటి వరాలు ఇచ్చారు. నువ్వు కేసరికి పుత్రుడివి అయినప్పటికీ వాయుదేవుని యొక్క వరప్రభావం వల్ల పుట్టావు కాబట్టి వాయుదేవునికి ఔరసపుత్రునివి. అసలు నీ బలం అంతా ఇంత కాదయ్యా, వాయుదేవునితో సమానమైన బలం ఉంది నీకు. ఇక్కడ చాలామంది నాయకులు అందరు ఉన్నారు కదా, నేనున్నాను, ఇంతమంది ఉన్నాం కదా, అంగదుడు, అసలు మా అందరికంటే కూడా బలవంతుడివి నువ్వు. అసలు నీ శక్తి ముందు మేము పనికి రాము. వేగంగా ఎగరాలన్నా, దూకాలన్నా, పరిగెత్తాలన్నా, బలం ప్రయోగించాలన్నా నీకు నువ్వే సాటి హనుమా. మర్చిపోయావు నువ్వు, గుర్తు చేస్తున్నానంతే. లే లే, కూర్చోకు, లే, చూపించు నీ ప్రతాపమేంటో చూపించు. ఈ సముద్రం నీకో లెక్కన 300 యోజనాలు ఆకాశంలోకి ఎగిరినవాడివి, ఈ 100 యోజనాల సముద్రాన్ని ఒక దూకు దూకడం నీకో పెద్ద లెక్కన. దూకాయా సముద్రాన్ని. అక్కడ సీతమ్మవారు ఉంటారు, వెళ్ళు, ఆమెను చూడు, ఆ సమాచారాన్ని తీసుకొని రా, మా అందరికీ శుభాన్ని, శుభవార్తను తీసుకొని రా. అసలు నీ వేగం ఎలా ఉందో చూడాలని నాకు మిగతా వాళ్ళందరికీ చాలా కోరిక ఉంది. నిజానికి జాంబవంతునికి ఉంది కోరిక చెప్పాడు, మిగతా వాళ్ళు వానరులందరికీ కూడా ఉందాయా. మాట్లాడే విధానం అండి జాంబవంతుడు. అంటే ఒకరి చేత పని చేయించాలంటే ఒకరిలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని గుర్తు చేసి పని చేయించాలి అంటే చూడండి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు జాంబవంతుడు. ఇవన్నీ కూడా లీడర్షిప్ క్వాలిటీస్ అండి జాంబవంతుల్లో. లేవయా హనుమంత, లే లే లే, చూపించు నీ శక్తి ఏమిటో, నీ సామర్థ్యం చూపించు, దూకవయా సముద్రాన్ని అని ఇక జాంబవంతుడు ఉత్సాహపరుస్తుంటే హనుమంతుడు అలా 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 పొంగిపోతూ ఉన్నాడు. ఆహా, ఇదా నా శక్తి, ఇదా నా సామర్థ్యము, ఓహో ఇప్పుడు నా శక్తి ఏమిటో నాకు అర్థం అయ్యింది అని నెమ్మదిగా గుర్తొస్తోంది హనుమంతునికి. ఇక తన శరీరాన్ని అలా పెంచుకుంటూ వెళుతున్నాడు. హనుమంతుడు అలా పెరుగుతూ ఉంటే వానరులందరూ జయజయధ్వానాలు చేస్తూ ఉన్నారు. ఇక హనుమంతుడు 100 యోజనాల దూరం దూకాలి కాబట్టి 100 యోజనాల సముద్రాన్ని దూకాలంటే తన శరీరము ఎంత ఎత్తుంటే బావుంటుందో, ఎంత వేగంతో దూకగలడో ఆ లెక్కలన్నీ వేసుకుంటూ మనసులో దానికి తగినట్టుగా తన శరీరాన్ని పెంచాడు అని రాశారండి వాల్మీకి మహర్షి. ఏదో ఇష్టం వచ్చినట్టు పెరిగిపోయాడని కాదు, పెరిగాడు. ఎంత పెరిగాడు? 100 యోజనాలు ఇంత వేగంతో దూకాలంటే ఎంత పెరిగితే బాగుంటుంది, ఈ లెక్కలన్నీ మనసులో వేసుకుని మరి అంత ఎత్తు మాత్రమే పెరిగాడు. ఆంజనేయ స్వామి వారిని చూస్తూ ఉన్నారు వానరులు, తల ఎత్తి చూస్తూ ఉన్నారు, ఇక కేకలు పెడుతూ ఉన్నారు. అసలు అంత ఎత్తుగా కనిపించేవారు అని అంటే అండి, అంతకుముందు వారు విన్నది శ్రీమన్నారాయణుడు త్రివిక్రమావతారం గురించి విన్నారు. అలా అలా ఎత్తుకు అలా పెరుగుతూ వెళ్ళడము అంటే ఈయన అంత ఎత్తు లేడు కానీ హనుమంతుడు త్రివిక్రమావతారంలో శ్రీమన్నారాయణుడు, ఇక ఆ అవతారమేమో మొత్తం బ్రహ్మాండాలన్నింటినీ ఆక్రమించేంతటి అవతారం, అది విష్ణుత్వం శ్రీమన్నారాయణుడు. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు ఎంత ఎత్తు పెరగాలి చూసుకొని మరి అంత ఎత్తు పెరిగారండి. ఇక వానరులు కేకలు, అరుపులు, ఆనందము, జబ్బలు చరుచుకుంటూ ఉన్నారు, పిలుస్తూ ఉన్నారు, అంజనీపుత్ర ఆంజనీపుత్ర, హనుమ హనుమ, దూకు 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 అరుస్తూ ఉన్నారు. హనుమంతుడండి ఒక్కసారిగా వాళ్ళందరితో మాట్లాడాడు. నా తండ్రి వాయుదేవుడు, ఆయన బలం ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. పర్వతాల యొక్క శిఖరాగ్రాలను సునాయాసంగా అలా ఎగరగొట్టగలడు ఆయన. నేను ఆయన వరప్రభావంతో పుట్టినవాణ్ణి. దూకడంలో, ఎగరడంలో, వేగంలో వాయువుకు సమానమైన వాణ్ణి నేను. మేరు పర్వతాన్ని అస్సలు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు నేను అలా చుట్టి రాగలను. ఈ సముద్రం ఎంత అవలీలగా దూకేస్తాను. నేను దూకబోయే వేగానికి సముద్రంలో ఉండే ప్రాణులు, జలచరాలుంటాయి కదా, అవన్నీ కూడా ఆ గాలికి ఎగసి పడతాయి. గరుత్మంతుడు ఎంత వేగంతో ఎగరగలడో అంత వేగంతో దూకడానికి ఇప్పుడు నేను ఆ ప్రయత్నం చేస్తాను. అసలు నా బలంతో ఈ భూమినే బద్దలు కొట్టగలను, పర్వతాలను పిండి పిండి చేయగలను. అసలు సూర్యోదయం అవుతున్న సమయంలో ఈ భూమి మీద నుంచి సూర్యుని దగ్గరకు అలా వెళ్ళి మళ్ళీ సూర్యాస్తమయం అయ్యే సమయానికి ఇక్కడ మనమున్న ప్రదేశంలో మళ్ళీ నేను వెనక్కి రాగలను, సూర్యమండలానికి వెళ్ళి. అది నా వేగం. అర్థమవుతుందా వానరులారా? ఇక మీ కళ్ళు మొత్తం తెరుచుకొని చూడండి, మేఘాలన్నింటినీ చీల్చుకుంటూ ఎగరగొట్టుకుంటూ దూకి వెళ్ళిపోతాను. అసలు నా వేగాన్ని నేను ఎగిరేటప్పుడు మా నాన్న వాయుదేవుడు గాని గరుత్మంతుడు గాని వీళ్ళిద్దరు తప్ప ఇంకెవ్వరూ కూడా అసలు నన్ను ఆ వేగంతో అనుసరించలేరు. 100 యోజనాలేంటి, 10,000 యోజనాల దూరం కూడా ఎగరగలను నేను అని నేను అనుకుంటూ ఉన్నాను. దేవేంద్రుణ్ణి సైతం ఓడించి అమృతాన్ని నేను వెనక్కి తీసుకొని రాగలను. లంకా పట్టణం అంటారా, దాన్ని అలా చేతితో పెకిలించి తీసుకొని రాగలను అని హనుమంతుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు ఇదంతా అంటే అండి, స్వోత్కర్ష కాదు, తన గురించి తాను గొప్పలు చెప్పుకోవడం కాదు, ఆత్మవిశ్వాసంతో హనుమంతుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకో తెలిసినా, హనుమంతుడు వెళ్ళిన తర్వాత కూడా వానరులు సందేహంలో ఉండకూడదుగా. ఏదో దూకాడరా, మధ్యలో మునిగిపోయాడా, ఉంటాయి కదండి సందేహ ప్రాణులు ఉంటారు. మధ్యలో మునిగిపోతే ఎలా, అక్కడ వెళ్ళాక రాక్షసులు ఆయన పట్టుకొని చితగ్గొడితే ఎలా, బంధిస్తే ఎలా, సీతమ్మవారు కనిపిస్తారా, ఇవన్నీ ఏం లేవండి. అసలు ఈ భయాలు, ఈ శంకలు, అనుమానాలు పోగొట్టడమే హనుమంతుని యొక్క పని. భయపడకండి, నేనున్నాను. అరే లంకా నగరాన్నే పెకిలించి నేను తీసుకురాగలను, భయపడకండి, నా గురించి అసలు భయపడకండి, వెళ్ళానా సాధించుకొని వస్తాను, ఇక నా వేగం గురించి కూడా మీరేమి అనుమానాలు పెట్టుకోకండి అని హనుమంతుడు మాట్లాడేసరికి ఇక హనుమంతుణ్ణి భజించడం మొదలుపెట్టారు.